Hi friends, welcome back to our channel. ఈ రోజు మన వీడియో వచ్చేసి Sammakka Saralamma జాతర గురించి అండ్ వాళ్ళ చరిత్ర గురించి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజు మేమైతే ఫుల్ హ్యాపీ ఉన్నాము, ఎందుకంటే సమ్మక్క సారక్క జాతర వెళ్తున్నాము. ఆఫ్టర్ టూ ఇయర్స్ టూ ఇయర్స్కి ఒకసారి జాతర వస్తుంది కాబట్టి సో అమ్మవారి దర్శనం కోసం వెళ్తున్నాము. మాతో పాటు మా పెద్దమ్మ వాళ్ళు, అక్కయ్య వాళ్ళు కూడా వస్తున్నారు. సో ఫస్ట్ అయితే అమ్మవారి జాతరకు వెళ్లే ముందు మనకి అమ్మవారి సమ్మక్క సారక్క మేడ నియర్ బై కొంచెం దూరంలో మనకి శ్రీ గట్టమ్మ దేవాలయం
చలి పెడుతుంది, చల్లగా ఉంది, చల్ల వాతావరణం.
కనిపిస్తుంది. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాతే అమ్మవారి జా అమ్మవారిని దర్శనం చేసుకోవాలని అంటారు. సో ఫస్ట్ అయితే మేము ఇక్కడ గట్టమ్మ దేవస్థానం దేవస్థానంకి విజిట్ అయ్యి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్నాకనే మనం Medaram లో ఉన్న సమ్మక్క సారలమ్మని దర్శనం చేసుకోవాలి అంటారు. ఎందుకు అనంటే ఆ సమ్మక్క సారలమ్మల మన కథ వింటే దాంట్లో యుద్ధం చేశారని మనకి తెలుస్తుంది. అలా యుద్ధం చేసినప్పుడు ఈ గట్టమ్మ అనే దేవత సమ్మక్క సారలమ్మలకు హెల్ప్ చేసింది అనేది పురాణం ప్రకారం చెప్తారు. సో ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని మనం అమ్మవార్లను దర్శనం చేసుకోవాలి. సో మా మేమైతే ఇక్కడ దర్శనం చేసుకొని Medaram వెళ్ళిపోయాము. అండ్ మేము అక్కడికి వెళ్ళేసరికి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా అయింది. సో నైట్ అంతా నిద్ర లేదు కాబట్టి ఒక టూ అవర్స్ పడుకున్నాము. మేము వెహికల్లో వెళ్ళాము, టూ అవర్స్ కార్లోనే పడుకొని అండ్ సిక్స్ ఓ క్లాక్ అలా లేచి ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా రెడీ అయ్యి అమ్మవారికి దర్శనానికి అయితే రెడీ అవుతున్నాం. సో ఫస్ట్ అమ్మవారి దర్శనానికి వెళ్ళే ముందు మా పెద్దమ్మ అండ్ అక్క వాళ్ళు వీళ్ళు ఏంటంటే అమ్మవారికి ఓడిబియ్యం పోయాలని మొక్కుకున్నారంట. సో ఓడిబియ్యం కలుపుతున్నాము. ఫస్ట్ అమ్మవారికి అయితే ఓడిబియ్యం కలిపేసి దాంతో పాటు మళ్ళీ మా అమ్మ వాళ్ళది ఓడిబియ్యం కూడా కలిపేసాం. కలిపిన తర్వాతకి అమ్మవారికి మనం ఓడిబియ్యం పోయాలంటే నార్మల్గా టెంపుల్లో డైరెక్ట్ విగ్రహం ముందు పోస్తారు కదా, కానీ ఇక్కడ ఏంటంటే జాతరలో ఇంతమంది ఉంటారు కాబట్టి మనం అక్కడ డైరెక్ట్ అమ్మవారి దగ్గర ఓడిబియ్యం పోయడానికి ఉండదు. కాబట్టి మనం ఎక్కడైతే ప్లేస్ చూస్ చూస్ చేసుకున్నామో అక్కడే మంచిగా అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకొని బియ్యం కలుపుకొని సమ్మక్కకు red colour blouse piece and సారక్కకి green colour blouse పీస్లో వాళ్ళ పేరు చెప్పుకుంటూ అమ్మవారు అక్కడే ఉన్నారు అనుకొని అక్కడ మనం ఓడి బియ్యం పోయాలి. సో అలా ఓడి బియ్యం పోసిన ఆ బ్లౌజ్ పీస్లో కట్టినవి తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించిన అమ్మవారికి చేరుకుంటుంది. సో వీళ్ళైతే ఓడి బియ్యం కలుపుతున్నారు. అండ్ మేమేంటంటే మా లడ్డు అమ్మవారికి చీరలు పెడతాను అండ్ పగిడిద్దరాజు JampannaVagu జంపన్నకి దోతీలు పెడతానని మొక్కుకున్నాడు. సో మేమైతే ఓన్లీ చీరలు తీసుకొని దర్శనంకి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. బట్ ఏంటంటే అసలు నిజంగా మేము ఎక్స్పెక్ట్ చేయలేనంత క్రౌడ్ ఉన్నారు అసలు Medaram లో. యాక్చువల్గా జాతర అయిపోయి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, ఇంత పబ్లిక్ ఉండరేమో మంచిగా ఫ్రీగా దర్శనం అంటే దగ్గర దాకా వెళ్ళి దర్శనం చేసుకొని ఫ్రీగా మంచి ఒక వీడియోస్ చేసుకుంటూ హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేద్దాం అంటే ఎంజాయ్ ఇలా కూడా చేద్దాం అంటే అంత ఎక్కువ క్రౌడ్ ఉండడం కంటే కొంచెం పబ్లిక్ ఉంటారేమో అన్నట్టు మేము ఎక్స్పెక్ట్ చేసాము. బట్ ఏంటంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అసలు ఆ జనాలు ఏంటండి, అసలు చిన్న పిల్లలు, ఏజ్డ్ పర్సన్స్ వీళ్ళైతే అస్సలు రావద్దనే చెప్తాను నేను. మెల్లిగా వచ్చినా పర్లేదు, అమ్మవారు అక్కడ ఉన్నట్టే మనకి జాతర అయిపోయినాక వెళ్తే ఎలా అని మీరు ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకో one month one and half month అయిపోయినాక మీరు వెళ్ళినా కూడా అమ్మవారి దర్శనం మంచిగా దగ్గరుండి చేసుకోవచ్చు. ఇంత పబ్లిక్ ఉన్నా కూడా మేమైతే గద్దెల వరకు వెళ్ళి గద్దెలు మొక్కుకొని పక్క నుంచి అక్కడ ఇక్కడ అందరు తోసేసినా కూడా మంచిగా మొక్కుకొని అక్కడి నుంచి అమ్మవారి దగ్గర బంగారం తీసుకొని గాజులు తీసుకొని వచ్చాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ దర్శనానికి వెళ్ళేటప్పుడు మా తమ్ముడు జాబ్ వచ్చిన తర్వాతకి ఫస్ట్ సమ్మక్క సారక్క జాతర మాతో వస్తున్నాడు. సో ఫస్ట్ వాడు మాకు ఏంటంటే మంచిగా ఫ్లవర్స్ కొనుక్కోండి, నేను ఇస్తే అమౌంట్ అని ఫ్లవర్స్ కొనిచ్చిండు నాకు, మా అక్కకి, మా పెద్దమ్మకి. అండ్ దాని తర్వాతకి బ్యాంగిల్స్ కూడా కొనిచ్చిండు అనమాట. సో మా తమ్ముడు జాబ్ మంచిగా ఇలానే ఉండాలని సమ్మక్క సారక్కమ్మకి మొక్కుకొని ఇంకా మేమైతే దేవుడికి దగ్గరికి తీసుకెళ్లాల్సినవి అన్నీ తీసుకొని దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు అసలు ఆ దర్శనం అయిపోయింది. వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాము, వచ్చేటప్పుడు ఎలా ఉన్నాము అసలు అర్థం కాలేదు. ఫుల్ క్రౌడ్ ఉండే. అండ్ అలా దర్శనం కంప్లీట్ చేసేసుకొని అమ్మవారి చరిత్ర కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను అన్నాను కాబట్టి ఇక్కడ నుంచి అమ్మవారి చరిత్ర వినండి. జై సమ్మక్క సారక్క.
అడవిలో జన్మించిన దేవతలు సమ్మక్క సారలమ్మల హృదయాన్ని కదిలించే నిజ కథ. ఒక అడవి నిశ్శబ్దంగా ఉంది. చుట్టూ చెట్లు, జలపాతాల శబ్దం. అలాంటి ఒక రోజు అడవిలో ఒక చిన్న పాప ఏడుపు వినిపించింది. ఆ పాప ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది ఎవరికీ తెలియదు. కానీ ఆ రోజు తెలంగాణ చరిత్రలో ఒక అద్భుతం ప్రారంభమయ్యింది. ఆమెనే సమ్మక్క. అడవిలో కనిపించిన అస శిశువు అసలు ఎవరు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కాకతీయుల కాలం, గిరిజనులు అడవులో జీవిస్తున్నారు. ఒకరోజు వేటకు వెళ్ళిన కొందరు గిరిజనులకు ఒక ప్రకాశం కనిపించింది. ఆ ప్రకాశం మధ్యలో ఒక చిన్న పాప. ఆమె శరీరం నుంచి వెలువడుతున్న కాంతిని చూసి వాళ్ళు భయపడ్డారు. కానీ అదే సమయంలో ఆశ్చర్యపోయారు. ఆమెను గ్రామానికి తీసుకొచ్చి పెంచారు. ఇక్కడ మనకు తెలియని విషయం ఏమిటంటే సమ్మక్క పుట్టుక గురించి ఎలాంటి చరిత్ర లేదు. ఆమెను దేవతగా భావించడానికి కారణం ఏమిటంటే ఆమె శరీరం నుంచి వెలువడిన ఆ దివ్యకాంతి మాత్రమే. సమ్మక్కను గ్రామానికి తీసుకొచ్చుకొని వాళ్ళు ఆ గిరిజనులు తనని పెంచుకున్నారు.
సమ్మక్క పెద్దగయ్యింది. ఆమె ధైర్యం, కరుణ చూసి అందరూ ఆమెను గౌరవించేవారు. సమ్మక్కకు పగిడిద్దరాజు అనే అతనితో వివాహం జరిగింది. వాళ్లకు Saralamma అనే కూతురు జన్మించింది. Saralamma కూడా తల్లిలాగే ధైర్యవంతురాలు. పేదల కష్టం చూసి తట్టుకోలేని హృదయం. తల్లి కూతుళ్ళు ఇద్దరు గిరిజనుల కోసం నిలబడేవారు. ఇక్కడ మనకు తెలియని విషయం ఏమిటంటే Saralamma అసలు పేరు సారక్క. ఆమె పెళ్ళైన తర్వాత కూడా తల్లి పక్కనే నిలబడి యుద్ధం చేసింది. కాలం మారింది. కాకతీయ రాజులు గిరిజనులపై అధిక పన్నులు విధించేవారు. పేద గిరిజనులు ఆకలితో ఉన్న పనులు మాత్రం పన్నులు మాత్రం తగ్గలేదు. అప్పుడు సమ్మక్క రాజుకు ఎదురు నిలిచింది. ఆమె మా ప్రజలను బాధ పెట్టొద్దు అని హెచ్చరించింది. కానీ రాజు వినలేదు. యుద్ధం ప్రారంభమయ్యింది. Saralamma ముందుండి పోరాడింది. ఆమె కళ్ళల్లో భయం లేదు, కేవలం న్యాయం కోసం పోరాటం. కానీ యుద్ధంలో Saralamma వీరమరణం పొందింది. సమ్మక్కకు Saralamma తో పాటు జంపన్న, నాగులమ్మ అనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఈ యుద్ధంలో జంపన్న కూడా మరణించాడు. జంపన్న రక్తం పారిన వాగు ఇప్పుడు దాని పేరు జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. సమ్మక్క అదృశ్యం. తన పిల్లల మరణం చూసి తల్లి హృదయం ఎంత బాధగా ఉంటుందో ఊహించండి. సమ్మక్క చివరిసారిగా అడవిలోకి నడిచింది. ఆమె వెనుక తిరిగి చూడలేదు. తరువాత ఆమె శరీరం ఎక్కడా కనబడలేదు. కేవలం ఒక కుంకుమ భరణి పాత్ర మాత్రమే కనిపించింది. అప్పటి నుంచి గిరిజనులు ఆమెను దేవతగా పూజిస్తున్నారు. జాతర వెనుక ఉన్న భావోద్వేగం. ప్రతి రెండు సంవత్సరాలకు ఒక్కసారి లక్షలాది మంది Medaram అడవికి చేరుకుంటారు. ఇక్కడ విగ్రహాలు ఉండవు, కేవలం గద్దను పూజిస్తారు. ఎందుకంటే ఎందుకంటే వారికి దేవుడంటే ప్రకృతి, వారికి దేవత అంటే తల్లి. ఈ జాతర కేవలం పండుగ కాదు, తల్లి కూతుర్ల త్యాగానికి నివాళి. SammakkaSaralamma కథ కేవలం ఒక పురాణ గాథ కాదు, అది తల్లి ప్రేమకు, న్యాయం కోసం చేసిన పోరాటానికి ప్రతీక. ఒక తల్లి తన పిల్లల కోసం, తన ప్రజల కోసం తన ప్రాణాన్ని అర్పించింది. అందుకే ఆ ఈ రోజు కూడా ఆమెను మన దేవతగా పూజిస్తున్నాం.
గుడి లేదు గుడి తలుపు లేదులే మన Medaram లో గుండెల్ల కొలువుండే గూడెం జాతర. గీ మట్టిలో ఏమైమా ఉన్నదో మన Medaram లో చెట్టు గద్దన ముక్కు సిక్కులు బావురో.
ముత్తైదులను దిద్దే బొట్టై ధరణిలో వెలసే జయగల్ల తల్లి సారలమ్మ. కొత్త పెళ్ళైన జంటకు కాయో పండోవరము గనిచ్చే పగిడిద్దరాజు గోవిందరాజులు పాడి పంటల కాపలగాసే జలదిలో కలిసిన జగమండి బిడ్డ జంపన్న వాగై పారుతున్నాడు. మూడు రాళ్ళ పొయ్యట్టి వండి అన్న నైవేద్యాలనిచ్చినావులే. ముక్కంటి పనులు మన్యంకొచ్చి మూలపుటమ్మని కొలిసినారులే. రాజాలేలిన రాజులు బోయిరి గీ మట్టిలో కలిసి సమరములరిగిన అమరులు నిలిసిరి. రెండేళ్లకోసారి జరిగే జాతర జన సంద్రమయ్యి వనదేవతలై వేదిల్లుతున్నారు గీ మేడారంలో.
అదంట చూపి ఇది బగారా రైస్, చికెన్ ఫ్రై, ఇంకొకటి ఏంటి చికెన్ కర్రీ కూడా చేస్తున్నాం. అండ్ అగో ఇక్కడ చూడండి మా బావ, మా అక్క.
పోయేసి వస్తా.